భార్యా బిడ్డ లేకుండా తీర్థయాత్ర అసంపూర్ణమవుతుంది. అందుకని నీ బిడ్డని భార్యని కూడా మీతో పాటు తీసుకుని వెళ్ళాలి.
అత్తయ్య ఎత్తండి. అయ్యో అత్తయ్య, ఏంటి మీరు మాటి మాటికి లాఠీని ఎత్తుతున్నారు? నేను చెప్పేది సంచి తీసుకోమని. మీరు కూడా మాతో పాటు తీర్థయాత్రకు బయలుదేరండి. మీకు కూడా ఇదే వంకతో అన్ని పాపాలు పోతాయి కదా. క్షమించండి అత్తయ్య, క్షమించండి. నేనేదో చెప్పబోయాను కానీ పొరపాటున ఇలా బయటకు వచ్చేసింది. క్షమించండి.
ఆ అత్తగారి గురించి చింతించకండి శారదాదేవి. ఈ గుండప్పున్నాడు కదా, తను మీ అత్తగారిని చూసుకుంటాడు. ఏం ఆలోచిస్తున్నావు రామకృష్ణ పండితుడా? తీర్థయాత్రలకు వెళ్ళొస్తే ఒకవేళ మిమ్మల్ని మీ దేవీమాత కూడా క్షమించే అవకాశం ఉంటుందేమో.
నాన్న, ఈయన మీ బలహీనతను అవకాశంగా తీసుకోవాలని చూస్తున్నారు.
వీరు దేన్నైతే నా బలహీనత అనుకుని అవకాశంగా తీసుకోవాలనుకుంటున్నారో అదే నా శక్తి అని వీరికి తెలీదు. ఇదే అమ్మవారి సంకేతం అయ్యుండొచ్చు.
చెప్పండి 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 రామకృష్ణ పండితుల వారు, చెప్పండి, ఏం కావాలి మీకు? మహారాజుకి అసత్యం చెప్పినందుకు శిక్ష లేక స్వయంగా భగవంతుడి నుండి క్షమాపణ? చెప్పండి రామకృష్ణ, ఏం కోరుకుంటున్నారు మీరు? కారాగారమా లేక తీర్థయాత్రల?
తిరుపతి యాత్ర.
మంచిది రామకృష్ణ.
అమ్మ రానని ఆగిపోవడం మంచిదైంది శారద. లేకపోతే నడిచి నడిచి ఈ పాటికి అలసిపోయి ఉండేది.
సరిగ్గా చెప్పారు.
అలసిపోవడం కాదు, మీరు అలసిపోయేలా చేసి ఉండేది నాన్న.
పోనీలే, ఈ విధంగా తిరుపతి దర్శనం కూడా అయిపోతుంది. ఒక విషయాన్ని అందరూ బాగా గుర్తుంచుకోవాలి, ఏం జరిగినా మన మంచికే అనుకోవడం.
నాకు అనుమానంగా ఉంది, ఈసారి ఏదైతే జరుగుతుందో అది గురుదేవుల మంచి కోసం జరుగుతుంది అని.
ఎక్కడికి వెళ్ళాలి పండితులు గారు? సవారీ తీసుకువెళ్ళనా?
ఇంత రాత్రి వేళ బండి కూడా లభించింది చూసావా? నేను చెప్పానుగా శారదా, ఏం జరిగినా మన మంచికే జరుగుతుందని.
ఇంత రాత్రి వేళ బండివాడు ఎక్కడి నుండి వచ్చాడు? వదిలేలే భాస్కర్, నువ్వు కాస్త ఎక్కువగా ఆలోచిస్తున్నావు.
పదండి.
నాకు వచ్చిన అనుమానం తప్పు కాదనిపిస్తుంది నాన్న. నాకేదైతే కనిపిస్తుందో అది చెడుకి దారితీస్తుంది అనిపిస్తుంది.
భాస్కర్కి కూడా మనం వెళ్ళడం చాలా సంతోషంగా ఉన్నట్టుంది. చూడు, కాళ్ళు చేతులు ఎలా ఆడిస్తున్నాడు.
నేను చేతుల కాళ్ళు ఆడించడం లేదు, కానీ ముందు చెట్టు వెనక ఎవరో మనల్ని కొట్టడానికి కాపు కాసుకుని కూర్చున్నట్టు ఉన్నారు. ఖచ్చితంగా ఇది తాతాచార్యుల పన్నాగమే అయి ఉంటుంది. మనల్ని తీర్థయాత్రలకు కాదు, స్వర్గానికి పంపించే ఏర్పాట్లు జరుగుతున్నాయి.
వీళ్ళిప్పుడు బండెక్కేసి కూర్చున్నారు. అంటే దీన్ని బట్టి దౌలత్ ఖాన్ తన ఎత్తుని మొదలు పెట్టేశాడన్నమాట. ఇక తనని ఆపడం అసంభవం.
అనుకున్న పని పూర్తయిపోయింది. ఇక మిగతా పనిని సుదామా చేస్తాడు.
సవాలు గొడవలో పడి అసలైన రామకృష్ణుణ్ణి అపహరించేశాను. కానీ అసలు ఈ రామకృష్ణ పండితుడి గురించి నేను తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అందరినీ జాగ్రత్తగా ఉండమని చెప్పాలి. శారదా, శారదా, శారదాలే,
మనం తీర్థయాత్రకు బయలుదేరాం కదా, ఇక్కడ ఈ బందీఖానాలోకి ఎలా వచ్చాం?
నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. మనం ఇక్కడికి ఎలా వచ్చాం?
అయిపోయింది, అందరికీ పెళ్లి. నేను చెప్పింది ఎవరైనా అర్థం చేసుకోలేదు అంటే ఇదిగో ఇలాగే జరుగుతుంది.
ఇంత రాత్రి వేళ మనకి బండి దొరకడం ఎంత అదృష్టం అనుకున్నాం. నేను చెప్పానుగా శారదా, ఏం జరిగినా మన మంచికే జరుగుతుందని. చూస్తుంటే భాస్కర్కి కూడా చాలా సంతోషంగా ఉన్నట్టుంది. చూడు కాళ్ళు చేతులు ఎలా ఆడిస్తున్నాడో. అపహరణ! మనల్ని అపహరించారు శారదా.
అపహరణ? మనల్ని ఎవరు అపహరిస్తారు? అయినా ఎందుకు?
నేనే వాళ్ళని అపహరించాను, ఈ దౌలత్ ఖాన్. ఎందుకంటే అనుకున్న పనిని పూర్తి చేయడం నాకు ఇష్టమే కాదు, నా అలవాటు కూడా. అందుకే అంటుంటాను, ఒంటె కడుపు నెమ్మదిగా నిండుతుందేమో, కానీ ఈ దౌలత్ ఖాన్ సవాలులో ఎప్పటికీ ఓడిపోడు.
ఎవరు వీళ్ళందరూ? అసలు వీళ్ళ పన్నాగం ఏమిటి? అయినా సవాలు పూర్తి చేయడానికి ఇంత తొందర దేనికి? తనంతట తానే దారి నుండి తప్పుకోవాలనుకున్నాడుగా.
నేను వేసిన పన్నాగం విఫలం కాకూడదు, అందుకే నేను ఆలస్యం చెయ్యాలనుకోవట్లేదు.
అంతా మనం అనుకున్న దాని ప్రకారమే జరుగుతోంది. ముందుగా అన్నాచార్యుల్ని వలలో వేసుకుని తాతాచార్యుల వద్దకి చేరాను. తర్వాత తాతాచార్యుల్ని మూర్ఖుల్ని చేసి రామకృష్ణ పండితుడి స్థానంలోకి చేరుకున్నాను.
ఇప్పుడు రామకృష్ణ పండితుడి స్థానాన్ని తీసుకుని నేను మహారాజు కృష్ణదేవరాయలు వద్దకి చేరుకోవాలి.
భలే సుధామా, భలే. అక్కడ ఆ పంతుళ్ళిద్దరూ నువ్వు వాళ్ళ చేతుల్లో తోలుబొమ్మవని అనుకుంటున్నారు. కానీ అసలు నిజం ఏంటో అది వాళ్ళకి ఎప్పటికీ తెలిసే అవకాశమే ఉండదు. వాళ్లే నీ చేతిలో తోలుబొమ్మలని. భలే సుధామా, భలే. నాకు నీ మీద గర్వంగా ఉంది.
అన్నయ్య, రండి రండి, ఇక్కడ పెట్టండి. ఇదిగోండి అన్నయ్య, పెట్టండి. అన్నయ్య, ఒకవేళ మీకు ఆకలిగా ఉంటే మీకోసం ఇక్కడ పళ్ళు పెట్టాను, వీటిని సేవించండి. దాహంగా ఉంటే చల్లటి నీళ్లున్నాయి. ఇంకేమైనా కావాలి అంటే మేం బయట తలుపు వద్దనే ఉంటాం, సంకోచించకుండా వెంటనే పిలవండి. ఇక ఈ ధనీమణి వీళ్ళు మీ సేవలో ప్రతి క్షణం సిద్ధంగా ఉంటారు.
మణి, ఇప్పుడు నువ్వు చూస్తూ ఉండు, ఈ ముసలాడు మనతో రెట్టింపు పని చేయించుకుంటాడు, కానీ జీతం సగం కూడా ఇవ్వడు.
నేను ఈ ముసలాడికి శిష్యుడినయ్యాక జీతం అంటే ఏంటో పూర్తిగా మర్చిపోయాను. ఏం లేదు గురుగారు, ఏం లేదు.
నువ్వు ఇక ఏమాత్రం కష్టపడకు. వెళ్ళి ప్రశాంతంగా నిశ్చింతగా పడుకో.
అలాగే అన్నయ్య, ప్రణామాలు.
ప్రణామాలు.
శుభరాత్రి.
శుభరాత్రి.
పదండి పదండి పదండి.
రండి గురుగారు.
అన్నయ్య అనుకుంటూ ఉండుంటాడు, తన ప్రియమైన చిన్న తమ్ముడు తనకి ఎంతగానో సేవలు చేస్తూ ఉన్నాడు అని. కానీ ఇదంతా ఆయనకి తెలియదు కదా. నేను వారిని అలాగే ఆ సుధామాని నాకు కుడి అలాగే ఎడమహస్తాలుగా మార్చుకోవడం కోసమే చేస్తున్నాను అని.
కానీ మేమిద్దరం ఏమనుకున్నామంటే
కానీ మేమిద్దరం ఏమనుకున్నామంటే నేను మీకు ఎడం చేతిని అని.
నేను మీకు కుడి చేతిని అని.
గాడిదల్లారా, అరే మూర్ఖులారా, నేను మీ ఇద్దరినీ నా కుడి ఎడమ కాళ్లగా కూడా అనుకోలేదురా. ఇప్పుడు నేను అందరికంటే శక్తివంతమైన వ్యక్తినైపోతాను. నా వద్ద అన్నయ్య, సుధామా లాంటి రెండు తెలివైన బుర్రలున్నప్పుడు నా అనుమతి లేకుండా కనీసం ఒక్క ఆకు కూడా కదిలే అవకాశం ఉండదు. అంతే, వీళ్ళిద్దరినీ నా చేతిలో తోలుబొమ్మలుగా మార్చుకొని నేను విజయనగరంలో అందరికంటే శక్తివంతమైన వ్యక్తిగా మారిపోతాను. ఇక దాని గురించి వీళ్ళకేమాత్రం తెలియదు. ఇదే నేను వేసిన అసలైన పన్నాగమని.
నా అమాయకపు తమ్ముడు నాకు ఎంతో ప్రేమగా సేవలు చేస్తున్నాడు. కానీ పాపం తనకి తెలీదు తన సేవకి ఫలితం నాకు లభిస్తుంది అని. నేను తనకి సహాయం చేయడానికి వచ్చాననుకుంటున్నాడు. కానీ నేను తన పదవిని దక్కించుకోవడానికి వచ్చాను. రాజగురు పదవిని. రాజగురు అన్నాచార్య. పాపం అమాయకుడైన బుజ్జికి దీని గురించి ఏమాత్రం తెలియలేదే. ఇది నా నిజమైన పన్నాగము అని.
అక్కడ ఇద్దరు గొప్ప పండితులున్నారు. వారిద్దరూ మూర్ఖత్వంలో మునిగిపోయి ఉన్నారు. వాళ్ళకి ఈ విషయం కూడా తెలియదు. రామకృష్ణ పండితుని స్థానాన్ని తీసుకుని మహారాజు శ్రీకృష్ణదేవరాయుల వారి మృత్యువు చూడటమే నా ఆశయం.
ఇక మహారాజు చనిపోయిన తర్వాత విజయనగరం మీద అధికారం చలాయించాలి అనేది నా పన్నాగం. ఆ తర్వాత నేను అందరి ముందు అవమానాలను ఎదుర్కొనేలా చేసిన ఆ బాబర్ని అసలు ఏమాత్రం వదిలిపెట్టే అవకాశమే ఉండదు. ఇక నీకైతే తెలుసు కదా, వంట కడుపు నెమ్మదిగా నిండుతుందేమో కానీ.
కానీ దౌలత్ ఖాన్ సవాల్లో మాత్రం ఓడిపోడు. ఇదేదో పెద్ద పన్నాగంలో ఉంది శారదా.
అవును నాన్న, కానీ ఇప్పుడు మీరు ఏమాత్రం కంగారు పడకండి. మీరు కంగారు పడితే అసలు ఏమీ ఆలోచించలేరు.
మనం ఇక్కడి నుంచి త్వరగా బయటపడిపోవాలి. మహారాజు గారి జీవితం ప్రమాదంలో ఉంది.
అందుకని కృష్ణదేవరాయలను శాశ్వత నిద్రలోకి పంపించడం కోసం నువ్వు పండిత రామకృష్ణ స్థానాన్ని దక్కించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు అతని స్థానంలోకి వెళ్లకుండా నిన్ను ఇక ఎవ్వరూ ఆపలేరు. స్వయంగా నిజమైన పండిత రామకృష్ణ కూడా. ఇక నేను దాని ఏర్పాటు చేసేశాను.
అసలు ఎవరితను నా స్థానాన్ని ఎందుకు తీసుకోవాలనుకుంటున్నాడు? ప్రశ్న ఏంటంటే అసలు నేనుండగా నాలాంటి వాడు ఎక్కడి నుంచి వచ్చాడు?
తమాం, ఏంటి అసలు నువ్వు చేసిన పని? తాళం ఎందుకు వేయలేదు? వెళ్ళి ఇప్పుడే తాళం వేయి.
క్షమించండి హుజూర్.
అతను నన్ను చూసేశాడు. మన పన్నాగం కూడా పూర్తిగా తెలుసుకునే ఉంటాడు. అతను ఎట్టి పరిస్థితుల్లోనూ బయటికి వెళ్లకుండా చూసుకోవాలి.
నా మాట నమ్ము, నేను ఇక్కడ ఉన్నంత వరకు ఇతను ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళలేడు. ఇక నీకు బాగా తెలుసు కదా, వంటె కడుపు నెమ్మదిగా నిండుతుందేమో, కానీ ఈ దౌలత్ ఖాన్ ఎప్పటికీ ఓడిపోడు.
అసలేమిటిది?
ఆ వ్యక్తి చూడటానికి అచ్చం మీలాగే కనిపిస్తున్నాడు తెలుసా? నాకు అలా అనిపించిందంటే ద్వారానికి అవతల వైపు అద్దం పెట్టారేమో అని.
అరే, అసలు అతను అచ్చం నాలాగే ఎలా ఉంటాడు? అతని ముక్కు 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 ఎంత పొడుగ్గా ఉందో చూసావా? అతని పొట్ట కూడా చాలా బయటకు వచ్చేసింది. అతని పిలక కూడా చిన్నగా ఉంది.
లేదు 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 లేదు, ముక్కు ముక్కు సరిగ్గానే ఉంది, పొట్ట ఇలాగే ఉంది, అలాగే పిలక కూడా ఇలాగే ఉంది.
అవును రామా, అంతా ఒకేలా ఉంది. నాకు సోదరి ఉన్నట్టే అనిపించింది. కానీ ఒకటి మాత్రం ఖచ్చితం, నాలాగా తను మాట్లాడదని అనుకుంటున్నాను.
నాకిప్పుడు అనుమానం కలుగుతుంది, మీరు కూడా నిజమేనా లేక ఇదంతా కలేమో?
భగవంతుడా, నువ్వే గుర్తించడానికి ఇంత కష్టపడుతున్నావంటే దీన్ని బట్టి ఎవరూ గుర్తించలేరన్నమాట. నిజం రామా ఎవరో, నకిలీ రామా ఎవరో.
అసలు అలాగే నకిలీ గురించి రేపు దర్బారులో తేలిపోతుంది. ఎప్పుడైతే రేపు నువ్వు దర్బార్కి వెళ్తావో అప్పుడు.
నువ్వేం చింతించకు దౌలత్ ఖాన్, నేనక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. అక్కడికి వెళ్తాను, నా ఆటేంటో వాళ్ళకి చూపించి వస్తాను. అయ్యో, ద్వారం ఏమైపోయింది? ఇక్కడే కదా ఉండాలి. నాకెందుకు సంకేతం లభించట్లేదు?
మీరు దయచేసి కంగారు పడకండి. మీరెప్పుడు కంగారు పడినా ఏదో ఒక గందరగోళం జరుగుతుంది.
అయ్యో, అవ్వాల్సిన గందరగోళం అంతా అయిపోయింది శారదా, కంగారు పడద్దంటావేమిటి? రేపు ఆ నకిలీ రామ నా స్థానంలో దర్బారుకి వెళ్తాడు. అక్కడికి చేరుకుని మహారాజును ప్రభావితం చేస్తాడు. ఇక ఆ తర్వాత ఆయనకి బాగా దగ్గరైపోయి నాలా అంటే రామకృష్ణ పండితుల్లా వెళ్ళి వారిని వధించేస్తాడు. నువ్వేమో నన్ను కంగారు పడద్దంటున్నావు.
అవును కదా, అంటే ఆరోపణ పూర్తిగా మీ మీదకి వచ్చేస్తుంది.
ఆరోపణ నా మీదకొస్తుందనేది ఇక్కడ సమస్య కాదు. చింతించాల్సిన విషయం ఏమిటంటే మహారాజు గారి ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి.
నేను దాని గురించి ఆలోచించనే లేదు. చూడండి, మీరేం కంగారు పడకండి. అతను ఒక రోజు నాటకం ఆడతాడు, 2 రోజులు నాటకం ఆడతాడు. ఆ తర్వాత నకిలీ వ్యక్తి ఖచ్చితంగా దొరుకుతాడు.
శారద చెప్పేది బాగానే అనిపిస్తుంది, కానీ ఒకవేళ అలా జరగలేదు అంటే మనం శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది.
రాయ్ మూర్ఖులారా, ఎందుకురా ఇంత దూరంగా నడుస్తున్నారు?
ఇక నుండి మేము మీకు ఎప్పుడు దూరంగా ఉంటాం గురువుగారు. ఇంతకు ముందు మేము ఎప్పుడు మీకు నీడలాగా ఎల్లప్పుడూ మిమ్మల్ని అంటి పెట్టుకుని ఉండేవాళ్ళం. మేము అనుకునేవాళ్ళం ధని మీకు కుడి చెయ్యి, మణి మీకు ఎడం చెయ్యి అని.
లేదు, కానీ వీరి చేతులైతే అన్నయ్య అలాగే సుధామ కదా.
అవును, సుధామానే.
గురుగారు, ఈ సుధామ చెట్టు వెనక నిలబడి నాట్యం ఎందుకు చేస్తున్నాడు?
దర్బార్కి వెళ్ళి అందరి ముందు చేయకుండా ఉండాలని నేను ముందుగానే ఇక్కడే పూర్తి చేసుకొని వస్తున్నాను.
చూడు, ఇవాళ మొదటి రోజు కదా, ఎంతో ముఖ్యమైన రోజు. అక్కడికి వెళ్ళాక ఎటువంటి తప్పు చెయ్యకూడదు, అర్థమైందా? అన్నట్టు చూడు, నేను నీకేదైతే అంగవస్త్రాన్ని ఇచ్చానో దీనిని ఎడమ భుజం మీద ఇలాగే ఉంచాలి. అప్పుడే నీ వీపు మీదున్న మచ్చ కనిపించకుండా ఉంటుంది. అర్థమైందా? నువ్విలా అస్సలు చెయ్యకూడదు.
ఏం చేయకూడదు చిన్నస్వామి?
ఆ మాట అనకండి, మీరన్నారంటే ఇతను మళ్ళీ మొదలు పెట్టేస్తాడు.
ఎవరైనా ఇతని ముందు దురద అనే మాట అన్నారు అంటే ఇక నియంత్రించడం చాలా కఠినం అవుతుంది.
ఏం చేయకూడదు చిన్నస్వామి?
ఏమైనా చెయ్యి, నీకు ఇష్టం వచ్చినట్టు చెయ్యి, కానీ ఎటువంటి తప్పు చేయకుండా ఉండాలి. నేను దర్బారుకి చేరుకున్న తర్వాత కాసేపటికి రావాలి.
అలాగే, తమరాజ్ఞ.
రండి. ఇవాళ మహారాజు గారింటి కాస్త గంభీరంగా కనిపిస్తున్నారు.
అందరూ వచ్చేశారు, కేవలం పండిత రామకృష్ణ ఇంకా రాలేదు. మహామంత్రి గారు, బహుశా ఇవాళ కూడా వారు ఆలస్యంగా వచ్చేలా ఉన్నారు. కానీ ఇవాళ మేము వారిని బహిష్కరించకుండా వదలం.
గంభీరంగా కాదు, ఇవాళ కాస్త కోపంగా కనిపిస్తున్నారు. ఒకవేళ సుధామా దొరికిపోయాడంటే అప్పుడు కారాగారానికి కాదు, తిన్నగా పైకెళ్ళిపోతాడు.
ఆనందంగా ఉంటుంది,
చాలా ఆనందంగా ఉంటుంది.
వారంలో 7 రోజులుంటాయి. కానీ పండిత రామకృష్ణ అయితే 8 రోజులు ఆలస్యంగా వస్తారు ప్రతిరోజు.
ఆ మహారాజా ఎప్పుడొస్తారు అనేది ముఖ్యం కాదు మహారాజా. ముఖ్యమైనది ఏంటి అంటే వచ్చాక పని పూర్తి చేస్తారా లేదా అనేది.
గురువర్యా, మీరు పండిత రామకృష్ణని వెనకేసుకొని వస్తున్నారా?
ఆహా, లేదే, నేనలా ఎప్పుడు చేశాను?
ఇప్పుడే కదా చేశారు.
అది పొరపాటున అలా జరిగుంటుంది. నేను రామకృష్ణ పండితుని వెనకేసుకొచ్చే అవకాశమే లేదు. నేనెందుకు రామకృష్ణ పండితుని వెనకేసుకుని వస్తాను చెప్పండి?
బయటికి వెళ్ళడానికి ఏదో ఒక దారి ఉండే ఉంటుంది కదా.
బయటికి వెళ్ళడానికి దారి లేకపోవచ్చేమో, కానీ ఇదిగో ఇది ఉంది కదా బయటికి తొంగి చూడటానికి.
శారదా, సూర్యోదయం అయిపోయింది అంటే నేను దర్బార్కి వెళ్లే సమయం కూడా అయిపోయిందనే కదా. కానీ నా స్థానంలో ఆ నకిలీ రామ వెళ్ళాడు.
అరే, పండిత రామకృష్ణకు బదులుగా దర్బారుకు వెళ్ళడం అంత సులభమని అనుకుంటున్నారా? అతనికి చెమటలు పట్టాల్సిందే, కాళ్ళు వనకాల్సిందే.